Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మరమగ్గాలతో అంతరించిపోతున్న చేనేత పరిశ్రమ. ధర్మవరం చేనేతలకు పుట్టినిల్లు. ఇక్కడ తయారు చేసిన పట్టు చీరలకు దేశ విదేశాలలో గిరాకీ ఉంటుంది. ఇంత క్రాంతి గడిచిన చేనేత రంగం రోజు రోజుకు ప్రభ కోల్పోతుంది. మరమగ్గాలు మార్కెట్లోకి ప్రవేశించడంతో చేనేత పరిశ్రమ చతికిల పడిపోయింది. ముడిసరుకులు పడిపోయి చేనేత కష్టానికి ఫలితం దక్కక చాలా మంది చేనేతలు దినసరి కూలీలుగా మారిపోతున్నారు. కుటుంబాలను పోషించలేక కొంతమంది ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. చేనేత కుటుంబాలకు ఇక నుంచైనా కూటమి ప్రభుత్వం అండగా ఉండాలని కోరుకుంటూ చేనేత కార్మికులు.
అన్ని పార్టీలకు, పార్టీ నాయకులకు, చేనేతకు సంబంధించిన అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ నమస్కారం. మేము ధర్మవరంలో చేనేత కార్మికులు ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం మగ్గం పెట్టుకొని. మగ్గం పరిస్థితి చేనేతకు చేయూత లేకుండా వెళ్ళిపోతుంది. ప్రతి పార్టీ కానీ, ప్రతి నాయకుడు కానీ, ప్రతి అధికారి కానీ టెక్నాలజీ టెక్నాలజీ అని చేనేతని, కళాత్మకమైన చేనేతని, కుటీర పరిశ్రమని కనుమరుగు చేసేసి టెక్నాలజీ పేరుతో పవర్ లూమ్స్, గార్మెంట్స్ అనే విపరీత ధోరణిలో వెళ్తున్నారు. చేనేత కార్మికుడు అంటే ఒక కుటుంబం. చేనేత కార్మికుడు లేకపోతే కుటుంబం పోతుంది. కుటుంబ వ్యవస్థ పోయింది అంటే భారతీయ వ్యవస్థ, భారతీయ సాంప్రదాయం, సంస్కృతి కనుమరుగైపోతుంది. కాబట్టి ప్రతి పార్టీ వాళ్ళు కానీ, ప్రతి అధికారులు కానీ ఇప్పటికైనా మేల్కొని చేనేతని చేరదీయాలని ప్రాధేయపడుతున్నాం, వేడుకుంటున్నాం. ఇంకా ఇట్లనే కొనసాగితే చేనేతల యొక్క విప్లవము వీరంగం చూస్తారు. ఇది ఆఖరి మాట. భవిష్యత్తులో ఇంకా చేనేతకి చాలా మంచి రోజులు ఉన్నాయి. పవర్లూమ్ వాళ్ళు కూడా వాళ్ళ దెబ్బతింటున్నారు. వాళ్ళు కూడా ఏ మార్కెట్ శాశ్వతం కాదు. ఏ రంగంకు తగ్గ విలువ దానికి ఇవ్వాల్సిందే. టెక్నాలజీ ఎంతవరకు ఊరగాయ మాదిరి వాడుకోవాలా, కూర మాదిరి తినుకుంటా పోతా అంటే లాస్ట్కు రోగాలు వచ్చిపోతారు. కాబట్టి టెక్నాలజీ కూడా ఉండాల్సిందే. కానీ చేనేత ఖచ్చితంగా ఎన్ని మార్గాలు ఉంటే చేనేతకి ఎన్ని పథకాలు ఉంటే ప్రతి ఇది ఇచ్చి వీలైనంత త్వరగా, అంటే ఈ వారంలోనే చేనేత కోసరం ఎన్ని మార్గాలు ఉంటే అన్ని త్వరగా, వీలైనంత త్వరగా చేసి పునరుద్ధరించి చేనేతల యొక్క సత్తా భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా తెలియజేయాలని ప్రతి ఒక్క పార్టీని, ప్రతి ఒక్క నాయకుల్ని, అధికారుల్ని కోరుతున్నాం. ముఖ్యంగా కారణం ఏమి చేనేతకి దుస్థితి ఏమి అంటే చేనేత సొసైటీలు, పవర్లూమ్లు, అధికారులే.
ఎప్పుడు మగ్గం లేకుండా పోతాదో కుటుంబం పోతుంది, కుటుంబం పోతే వ్యవస్థ పోతుంది, వ్యవస్థ పోతే అధికారులు ఉండరు, పార్టీలు ఉండవు, నాయకులు ఉండరు. కాబట్టి చేనేతని కాపాడుకోండి, కుటుంబ వ్యవస్థని కాపాడండి, భారతదేశ సంస్కృతిని కాపాడండి. ఇది మేమందరూ చేనేత కార్మికులకి చివరిగా కోరుతున్నాము. దయచేసి మా విన్నపాన్ని ఆలకిస్తారని ప్రతి నాయకునికి, ప్రతి పార్టీ వారికి చేనేత కార్మికుల్ని కాపాడతారని, ఆత్మహత్యలు ఈ రోజు నుంచి ఒక్కటి కూడా జరగకూడదని వేడుకుంటున్నాము. Thank you very much. జై చేనేత, జై చేనేత, జై చేనేత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
జై చేనేత, జై జై చేనేత, జై జై చేనేత. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.